ఏందంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, మంచిది. ఒక మాట చదివి ముగించుకుందాం రండి. నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం, నూట పంతొమ్మిది పద్నాలుగు. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. చదవబడిన లేఖనం మన వెనుకల్లో దేవుడు దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మాటలు, దేవుని శాసనాలు మనకు మార్గమును చూపిస్తున్నాయి. ఆ మార్గమును బట్టి మనము సంతోషించడము నేర్చుకోవాలి. దేవుని మాటలు ఈ లోకములో ఉన్నటువంటి సకల ఆస్తుల కంటే విలువైంది అని మనం గుర్తించడము నేర్చుకుంటే దానిలో ఉన్న శక్తి, దానిలో ఉన్న బలం, దానిలో ఉన్న ఆశీర్వాదం మన బ్రతుకులలోకి వస్తుంది. బంగారాన్ని చూసి దానికింత విలువ ఉంది అని సంతోషిస్తారు, భూమిని చూసి దీనికి ఇంత విలువ ఉందని సంతోషిస్తారు. అయితే దేవుని మాటకి ఇంత శక్తి ఉందని మనము చూసి సంతోషించడం నేర్చుకున్న నాడు మన జీవితాలలో గొప్ప మార్పులు అనేటివి వస్తాయి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని గ్రంథం, దేవుని మాటలు లెక్కించలేనంత విలువైనవి. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. ఏందంట?
వెలలేని నిధి నీవే, లెక్కించలేనంత విలువైన నిధివి నీవు అని పుస్తకం గురించి రాశారు భక్తులు. ఏమండి, ఇది ఉంటే చాలు నాకు అని సంతోషించే అనుభవం, సంతోషించేటువంటి అలాంటి విశ్వాసం మనకి ఎప్పుడైతే కలుగుతుందో ఇక మనకి ఎలాంటి బాధ అనేది మన మనసును అంటదు. దేవునికి మహిమ కలుగును గాక. అంతగా బైబిల్తో పరిచయం ఉండాలి మనకు, అంతగా బైబిల్ని గౌరవించి ప్రేమించాలి మనం. దేవుని మాటలు వెలలేనంత నిధిని మన బ్రతుకుల్లోనికి తీసుకొస్తాయి. ఇది అనుభవములో మనము సాధించుకోవాలండి. ఎవరైనా మీరు బీదోళ్ళు అంటే ఎవరు చెప్పారు బీదోళ్ళని? లెక్కించలేనంత ధనం ఉంది నా దగ్గర, చూస్తారా కావాలంటే ఇగో చూడుర్రి అని బైబిల్ని తీసుకొచ్చి చూపెట్టాలి. దేవుడు శబాష్ అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఇది దేవుని మాటల మూట. సద్దన్నం ఖరాబ్ అవుతుంది కొద్ది రోజులకు, బంగారము రేటు తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది. ఇది ఎక్కువ తక్కువ ఉండదు, లెక్క పెట్టలేనంతున్నది విలువ ఇది. దేవునికి మహిమ కలుగును గాక. ఇది బ్రతుకులను మారుస్తుంది, దయ్యాలను వెళ్ళగొడుతుంది, నరకమేటోని పరలోకం తీసుకొని పోతుంది, క్రీస్తు పోలికలోనికి నడిపిస్తుంది. ఇక అది ఇదని ఏం చెప్పాలి నేను? అనంత కోటి విలువైన ఆశీర్వాదాలను ఇస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, పాపం చూపే దీపమే మది మంతులు మెచ్చడితే వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధిని నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి నేనెవరో తెలిపి. ఒకసారి ఆగండి, ఆగండి, ఆగండి. మీరెవరో మీకు చెప్పేది ఈ గ్రంథం. నేనెవరు? నేను ఇంట్లోనే ఎందుకు పుట్టినా? నేను ఆడపిల్లగానే ఎందుకు పుట్టినా? మగపిల్లగానే ఎందుకు పుట్టినా? ఇట్లెందుకు అయింది అనుకుంటే నీ గురించి చెప్తుంది ఈ గ్రంథం. దేవునికి మహిమ కలుగునుగా. ఈ మధ్య ఒకడు తలకాయలేనోడు, క్రైస్తవులంతా గొర్రెలు, తలకాయలేని గొర్రెలు అంటుండు. కనుగొన్నదన్నీ క్రైస్తవులే కనుగొన్నారు. అందుకే నేను ఆ మధ్య క్రైస్తవ శాస్త్రవేత్తలు అని రోజు ఒక పోస్ట్ పెట్టిన, చూసిరా? ఈ వారం నుంచి మళ్ళీ వస్తాయి అవి.
<laughs>
మూడు వందల అరవై ఐదు రోజులకు మూడు వందల అరవై ఐదు మంది శాస్త్రవేత్తలు ఉన్నారు. అందరు క్రైస్తవులే.
వా వా.
బుర్రున్నోళ్ళు కనుగొన్నాడా? బుర్ర లేనివాడు కనుగొన్నాడా? బుర్రుండే వీళ్ళందరూ బుర్రున్నోళ్ళు కనుక్కున్నారు ఇవన్నీ. యేసు నమ్మిన వాడికే బుర్ర ఉంది, యేసు నమ్మిన వాడికి బుర్ర లేదు, మనకి డొల్లుంది.
వానికి బుర్ర లేదు అన్నాడు ఒకటే వస్తుంది బుర్ర లేనివానికి. పిచ్చాడు అందరినీ పిచ్చలు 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 అంటున్నాడు. వానికి బుర్ర లేదు, ఇవన్నీ కనుగొన్న వాళ్ళకంటే బుర్ర లేదట. అంటే ఊరికైనా బురద జల్లుడు అన్నట్టు. అందుకే క్రైస్తవ శాస్త్రవేత్తలను ఎందుకు పెడుతున్నా అంటే, అరే బాబు అసలైన బుర్రనోళ్ళు వీళ్ళరా, ఈ బుర్ర ఇచ్చింది ఆ పరమాత్ముడు, ఈ బుర్రను చేసిన ఆయన ఆయననే, బుర్రను నింపిన ఆయన కూడా ఆయననే. బుర్ర ఉంటే సరిపోదు, అది నింపడానికి శక్తి జ్ఞానం ఆయన ఇస్తేనే వస్తుంది. అందుకే మన జ్ఞానము పట్టుకునేటట్టు ఉండదు, ముట్టుకునేటట్టు ఉండదు, అది జ్ఞాపకంలో ఉంటుంది. ఆ జ్ఞాపకం అనేది దేవుడిచ్చిండు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి, నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి, స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలాలేని నీదే నీవే. ఒకసారి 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 ఆడండి. ఎప్పుడైనా కొన్ని టార్చ్ లైట్లు మనుషులు తయారు చేశారు కొంతవరకు జ్ఞానంతో. ఆ టార్చ్ లైట్ను మనం ఎటంటే అటు చూపెట్టుతుంది, మనం ఎటు పోవాలనుకుంటే అటు పడితే అటు ఏముందో చూ కనబడుతుంది, పోతాం. ఇది ఎలాంటి టార్చ్ లైట్ అయితే అంటే నువ్వు ఎటు పోవాలనో అదే ఎలుక్కుంటే అదే నిన్ను ముందర తీసుకుపోతుంది. దేవునికి మహిమ కలుగును కాక. వెలుతురిస్తూ నువ్వు ఎటు నడవాలన్నా కూడా చెప్తుంది ఇది. అటువంటి టార్చ్ లైట్ ఇది. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలాలేని నీదే నీవే. సరైన మార్గం చూపుతుంది నీకు ఇది ఉంటే. ఎవరికైనా మీరు మంచి మార్గం చూపెట్టాలనుకుంటే బైబిల్ని వాళ్ళకి పరిచయం చేయండి. ఇక అదే వాళ్ళని తీసుకొని పోతుంది, వాళ్ళకి అదే వాళ్ళకి వెలుగు చూపిస్తుంది. దేవునికి మహిమ కలుగును కాక. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు ప్రతి ఒక్కరూ ఒక్కరికైనా బైబిల్ గిఫ్ట్ ఇవ్వాలి. మీరు ఇవ్వాలన్నా ఇవ్వద్దా? ఇది చెడ్డ మాటనా మంచి మాటనా? మంచి మాట అయితే మీరు అందరు బైబిల్ గిఫ్ట్ ఇవ్వాలి మీ దోస్తులకు, మీకు తెలిసిన వాళ్ళకు. మీకు బైబిల్స్ కావాలంటే కొనుక్కోవాలి, ఆడ బైబిల్ బుక్ హౌస్లో దొరుకుతాయి. అర్థమైందా? లేదంటే రత్నకుమార్ సారు ఫ్రీగా బైబిల్ పంచుతున్నాడు. నెలకొక బుక్ మీ ఇంటికి వస్తుంది. ఎంతమంది కావాలి? నెలకొక బైబిల్ మీ ఇంటికి వస్తుంది. గోల్డెన్ బైబిల్ మంచిగా ఉంటుంది. మీరు కలెక్టర్లకు, లాయర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంచి మంచి వాళ్ళకి ఇవ్వచ్చు ఆ బైబిల్, గోల్డెన్ కోటెడ్ బైబిల్. ఎంతమంది కావాలి? నెలకొక బైబిల్ వస్తుంది. వద్దా మీకు బైబిల్? నెలకొకటి రత్నకుమార్ సార్ పంపిస్తున్నాడు, ఒకటి ప్రార్థన బుక్ కూడా పంపిస్తున్నాడు. మరి అంత విలువైంది పంపిస్తే మీరేం చేయాలి? ఓకే, రెండు వేలు వట్టి కాగితాలు పంపించాలి మీరు.
రెండు వేలు పంపించాలి మీరు. ఆ బైబిల్ మీకు తెలిసిన వాళ్ళకి పంచాలి, లేదంటే ఆడ బైబిల్ బుక్ హౌస్లో ఉంటుంది, కొనుక్కొచ్చి మీరు ఇవ్వాలి. అంత గౌరవం మీకుంటే మీరు ఇస్తారు. మీకు ఇప్పటి నుంచి ఎవరు మిమ్మల్ని ఏ పండుగకు పిలిచినా, ఏ చిన్న కార్యక్రమం జరిగినా మీరు వట్టి చేతులతో దయచేసి పోవద్దు, దయచేసి వట్టి చేతులతో పోవద్దు. మీరందరూ వాళ్ళకు బైబిల్ని గిఫ్ట్గా తీసుకొని వెళ్ళాలి. లేదా భక్తులు రాసిన ఒక గ్రంథాన్ని తీసుకొని పోయి ఇవ్వండి, లేదా అయ్యగారు రాసిన గ్రంథాన్ని అయినా తీసుకుపోయి ఇవ్వండి. ఖాళీ చేతులతో మాత్రం పోవద్దు, ఖాళీ కడుపుతో రావద్దు. అర్థమైందా? అర్థమైందా? మీరు ఖాళీ చేతులతో పోవద్దు. పోతారా? ఆఖరికి కొత్త నిబంధన తీసుకోవండి, కానీ ఖాళీ చేతులతో పోవడానికి వీలు లేదు. మీరు పోతే మీరు సరైన క్రైస్తవులు కాదు, సంస్కారం ఉన్న క్రైస్తవులు కాదు. ఒక సోపు సోపుకు పేరున్నది, సంస్కారవంతమైన సోపు. సోపుకు సంస్కారం ఏంటిదో సరేనా? సోపుకే వాళ్ళ సంస్కారం అంటే మనం క్రైస్తవులం సంస్కారం ఉండన్న వద్దా? మనకు ఉండాలంటే మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా బైబిల్ తీసుకుపోయి ఇయ్యాలాడ. ప్యాక్ చేసి ఇవ్వద్దు, ఓపెన్ చేసి ఇవ్వాలి, ఫోటో దిగాలాడ. అంత ధైర్యం ఉంటే మీరు సంస్కారవంతులు. క్రైస్తవుడు అయినందుకు నేను సిగ్గుపడను అన్నాడు. అసలు రేపు దేవుడు ఎంత గొప్పగా ఘనపరచబోతున్నాడంటే క్రైస్తవులను మామూలుగా కాదు. మధ్యాకాశంలో పెళ్లి పెళ్లి విందు ఉందాడ, మామూలుగా ఉండదు. ఇక్కడ ఎవడైతే ఏసైనా ఒప్పుకుంటాడో పబ్లిక్గా, ఆయన పబ్లిక్ ఆయన ఒప్పుకుంటాడు. ఎవడైతే ఏసైనా ఒప్పుకోడో వీడెవడో నాకు తెలియదు అంటాడు ప్రభు. అయిపోయింది కథం, చాప్టర్ క్లోజ్. ఏసై ఒక్కసారి వీడెవడో నాకు తెలియదు అంటే అయిపోయా, క్లోజ్, వాని కథనే క్లోజ్. ఇక్కడ ఎవడైతే మనుషుల ముందు ఏసైని ఒప్పుకుంటే ఏసై అన్నాడు, నేను వాడిని ఒప్పుకుంటాను. రేపు దేవదూతలతో వచ్చేటప్పుడు బైబిల్ నువ్వు ఇస్తున్నావు అంటే అందరి ముందు చెప్తున్నావు నేను ఏసయ్య బిడ్డను అని. దీనికి మించిన విషయం ఏది లేదు, మించిన విషయం లేదు. యేసు ప్రభు ఎంత గొప్ప ఆయననో మనకు ఆయన కనబడితే సుక్కలు కనబడతాయి. ఆయన చూస్తే మనం అన్నీ కనబడతాయి. ఇక మామూలు విషయం కాదు. ఇక ఎట్లా చెప్పానో నాకు అర్థమవుతలేదు. కలగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతం కూడా ఆనందమయము. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలాలేని నిధి నీవే. ప్రతి గిఫ్ట్కి ఒక విలువ ఉంటుంది, కానీ బైబిల్కి నువ్వు విలువ కట్టలేని గిఫ్ట్ ఇస్తున్నావు వాళ్ళకు, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇవ్వండి. అన్ని వేళలందున అందించేవు జ్ఞానము. నువ్వు పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైనా చదువు, ఎప్పుడైనా చదవండి. అన్ని వేళలందున అందించేవు జ్ఞానము, నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. ఏమండి ఏమండి వెలలేని నిధి అందరి దగ్గర ఉందా? బైబిల్ ఉందా? మన దగ్గరికి బైబిల్ పట్టుకొని రండి అని చెప్పిన నేను చాలామందికి. మన లోకల్ ఉంటారు, ఊరికే బైబిల్ ఈయన పెట్టిపోతారు, పెట్టి పెట్టిగా రాకుండా అయ్యారు. నేను చెప్పిన పోయేటప్పుడు మోసుకుపోవాలి, వచ్చేటప్పుడు మోసుకురావాలి, అప్పుడు దేవుడు నీతోనే ఉంటాడు. అట్లా చేయకండి, అది మంచిది కాదు పద్ధతి. కొంతమంది హ్యాండిల్ ఇచ్చిపెట్టి డ్రైవింగ్ చేస్తుంటారు, హ్యాండిల్ ఇచ్చిపెట్టి డ్రైవింగ్ చేస్తుంటారు, అది మంచిదా? అంటే నేను బైబిల్ ఇచ్చిపెట్టి భక్తి చేస్తా అంటే ఎడికించి అవుతుంది? ప్రతిదీ దేవుడు నోట్ చేసుకుంటాడు, చెప్తున్నాను, ప్రతిదీ నోట్ చేసుకుంటాడు. ఎప్పుడైనా మొబైల్ ఇడిచిపెట్టి పోతారా? అమ్మా అమ్మా నా మొబైల్ నా మొబైల్ మొబైల్ నీకు మొన్న వచ్చింది, బైబిల్ నువ్వు పుట్టుకతోనే ఉన్నది. పుట్టినప్పుడు అందరి పక్కకు బైబిల్ పెట్టుర్రి. దిండు పెడతామా? దిండుతో పాటు బైబిల్ ఉండాలి అందరి పక్కకు, చెప్తున్నాను. బైబిల్ లేకపోతే మన బతుకులేదు, చెప్తున్నా. అందులో ఉన్నది మహాదేవుని గురించి ఉంది అందులో. ఏమన్నా అది దొరకడం మన అదృష్టము, అర్థమైందా? బైబిల్ కొరకు ఒక్కొక్కరు ఎంత వాళ్ళు వాళ్ళ జీవితాలను సమర్పించుకున్నారో తెలుసా? బైబిల్ హిస్టరీ ఒకసారి చూడండి, బైబిల్ రాయబడడానికి గల హిస్టరీ, ఈ బైబిల్ ఎట్లా సమకూర్చబడింది, ఎంతోమంది త్యాగాల ఫలితం, ఎంతోమంది రక్తం రక్తాల మీద నుంచి వచ్చింది, ఎంతోమంది మరణాల మీద నుంచి వచ్చింది బైబిల్. అంత ఈజీగా రాలేదు, మనకు చాలా సింపుల్గా దొరుకుతుంది, మనం ధన్యులం. కానీ దాని విలువ తెలవకపోతే పిచ్చోని చేయికి రాయించినట్టు అవుతుంది. పిచ్చోని చేయికి రాయించినట్టే. పందుల ముందు ముత్యాలు వేయొద్దు అన్నాడు ప్రభు. మనం పందులమా గొర్రెలమా? పందులమా గొర్రెలమా? గొర్రెలకైతే ఇది మేత, పందులకైతే ఇక ముత్యములను పాడు చేస్తాయంట పందులు. అందుకే రోజు బైబిల్ చదవాలి. బైబిల్ చదువుతున్నారా? చదువుతలేరా? చదవకపోతే నువ్వు మే గొర్రెవు కాదు. నేను అనా ఇంకోటి, బైబిల్ చదివే టైం తెచ్చుకోండి. బైబిల్ చదివే టైం లేకపోతే ఆ రోజు మీరు తినుడు బంద్ చేయండి, స్నానం చేసుడు బంద్ చేయండి, మొబైల్ చూడడం బంద్ చేయండి, బైబిల్ చదవండి రోజు. చాలా సీరియస్ చదవండి. మీరు చాలా ఏడుస్తారు చెప్తున్నా నేను. ఇప్పుడు ధనవంతుడు అందులో వాడు ఎట్లా ఏడుస్తున్నాడో అంతకంటే ఎక్కువ ఏడుస్తారు చెప్తున్నా బైబిల్ చదవకపోతే. పరలోకం వస్తారు, వస్తారు గ్యారంటీగా వస్తారు మీరు పరలోకం వచ్చి బెబ్బే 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 అన్నట్టుంటుంది ఆడ కథ. ఏం చేస్తావు వాడికి వచ్చి బైబిల్ తెలవకుండా? కొందరు ఉంటారు భూమి మీద బెబ్బే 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 బెబ్బే, పరలోకంలో బెబ్బే అవుతారు మీరు. బైబిల్ చదవాలి చెప్తున్నా నేను. కొన్ని మనము చెడ్డ కార్యాలు చేయము, కొన్ని బాగా మంచివి కూడా చేయము మనం. కొన్ని చెడ్డ చేయము, కొన్ని బాగా మంచివి కూడా చేయము. ఇప్పుడు బైబిల్ చదవడం మంచి పనే కదా, కానీ ఇది చెయ్యం మనం. మనం ఎందుకు మీరు నేను రోజు చదువుతున్నా బైబిల్. నేను చదవకపోతే నేను అలా కాడైతా. మీరు నాకు అది బిజీ ఉంది, ఇది బిజీ ఉంది, అది రోజు ఒక అధ్యాయమైన చదువుంటారు. ఒక అధ్యాయం ఒక వచనం క్యాలెండర్లు అది కాదు, రోజు ఒక అధ్యాయం చదవండి, రోజు అధ్యాయం చదవండి. చదవాలి, చదివి వినిపించాలి, గట్టి గట్టిగా చదవాలి అవసరమైతే. అలవాటు అయిపోవాలి ఇంట్లో అందరికీ. ఇప్పుడు లేచిండు వాడు ఫస్ట్ బైబిల్ చదువుతాడు, అందరం వినాలే అనుకోవాలి. బైబిల్ తీసి గట్టిగా చదవండి ఒక అధ్యాయం. మెల్లగా చదివితే సైతాన్ గడు ఊకే శోధించి డిస్టర్బ్ చేస్తాడు ఏదో విధంగా. మీరే గట్టిగా చదివారు అనుకో, ఏ వాళ్ళు పని మీద ఉన్నారు, ఎవరు ముట్టరు మిమ్మల్ని. సైలెంట్గా ఉంటే ఎవరు వాళ్ళు పిలుస్తారు, డిస్టర్బ్ అయిపోతారు. బైబిల్ లేవ్వంగానే బైబిల్ చదవండి, లేవ్వంగానే చదవాలి, ఎవరితో సంబంధం వద్దు. ప్రార్థన రెండు నిమిషాలైనా చేయండి, ఐదు నిమిషాలైనా చేసుకోండి, అర్ధగంటనైనా నీ ఇష్టం. బైబిల్ చదవండి, ప్రార్థన చేసుకొని ఒక్క అధ్యాయమైనా బైబిల్ చదవండి. అంత తీరిక లేదు అంటే ఇక కష్టం అది. కానీ చాలా బిజీ సార్, నాకు అంత టైం లేదంటే నీకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు, అది విషయం. ఇంట్రెస్ట్ లేకుండా సైతాన్ గాడు చేసిండు. నీకు బైబిల్ అంటే అగౌరవం అని కాదు, సైతాన్ గాడు నీకు ఇంట్రెస్ట్ లేకుండా చేసిండు. సైతాన్ను బంధిస్తున్నానని ప్రార్థన చేయండి. నేను ప్రార్థిస్తున్నప్పుడు ఎవరెవరికి పట్టిండో దయ్యం సైతాన్ గాడు, వాడిని ఏసునాలో బంధించి ఇసురు కొడుతున్నాను నేను. ఇక నుంచి మీరు అందరూ బైబిల్ చదువుతురు కాక, బైబిల్ చదవాలి. అర్థమైందా? నేను తరిమేసిన దయ్యం కానీ తెచ్చుకోవద్దు మీరు. నేను వాడిని పొమ్మని చెప్పినా వాడు పోయిండు, అయిపోయింది. వాడిని పిలుచుకొస్తా అంటే అంటే నువ్వు దయ్యమవుతావు. అర్థమైందా? బైబిల్ చదవండి. ఇలా ఎంతమంది చదివారు బైబిల్? జ్యోతులు ఆడుతుంది ఒకటి. బైబిల్ ఇలా ఎంతమంది చదివారు అంటున్నా? పౌలు ఒక మాట అన్నాడు, నేను మీ యొద్దకు బెత్తముతో రావాలేనా? ఇలా బైబిల్ చదవలేరా మీరు ఎవరు? ఇవాళ బైబిల్ చదివిరా చదవలేదా? చదివిరా అంటే ఏం చదివిరు తల్లి? మీరు రెగ్యులర్ చదువుకుని అధ్యాయం చదివిరా అంటున్నా నేను. అమ్మ హుషారున్నారు చూసిరా, నేను రిఫరెన్స్ చెప్పినప్పుడు చదివినామంటున్నారు. నేను బైబిల్ చెప్పి రిఫరెన్స్ చెప్పినప్పుడు చదివినాం, అది కాదు కీర్తనలు. అందుకని చదివించిన అయ్యల్లా కీర్తనలు చదివించిన, అందుకే నాకు అర్థమైపోయింది మన ఆత్మీయ స్థితి. అందుకే ఎవరు పెట్టని ఒక రూల్ పెట్టుకున్నాం ఇప్పుడు మనం. ఏం పెట్టుకున్నాము? ఏం రూల్ పెట్టుకున్నాము? ముందు ఆరంభ ప్రార్థన, తర్వాత పాట, తర్వాత కీర్తన, తర్వాత మళ్ళా ప్రార్థన, తర్వాత మళ్ళా పాట, తర్వాత మళ్ళా కీర్తన, తర్వాత మళ్ళా ప్రార్థన, తర్వాత మళ్ళా పాట, తర్వాత మళ్ళా కీర్తన, తర్వాత మళ్ళా ఏంటిది ప్రార్థన, తర్వాత మళ్ళా పాట, తర్వాత మళ్ళా కీర్తన, తర్వాత మళ్ళా ప్రార్థన. ఈ వరుస మనకు కొనసాగిద్దాం మనం కొనసాగింది. ఎందుకంటే ఇవాళ ఎన్ని కీర్తనలు చదివిరు? మూడు చదివిరా? చదివిరా? మూడు మూడు చదువుదాం, సరిపోతుంది టైం. మూడు కీర్తనలు చదవండి, మామూలు విషయం కాదు. మీరు ఎంత అదృష్టవంతులో తెలుసా? మీకు ఇది అర్థం కాదు, మీ ఆత్మకు తెలుసు. మీ ఆత్మ ఆరోగ్యం పొందుతుంది అది చదివినప్పుడు. దాని శక్తి, దాని బలం ఆత్మకు తెలుసు, మీకు అర్థం కాదు.
కొంతమంది ఈ లోకానుసారంగా బతుకుతే వాళ్ళకి అర్థం కాదు, ఆత్మీయంగా బతుకుతే వాళ్ళకు మీ ఆత్మ ఎంత ఆరోగ్యంగా తయారవుతుందో మీ ఆత్మకు తెలుస్తుంది మీరు బైబిల్ మాటలు విన్నప్పుడు. కొందరు వేద మంత్రాలు వేద మంత్రాలు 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 అంటారు. ఆ మంత్రాలకు మించిన శక్తి ఉన్నది ఇలా. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? బైబిల్ చదవకుండా మీరు ఇట్లనే ఉంటే నాకు సిగ్గుచేటు చెప్తున్నా నేను. నేను చదువుతా, మీరు చదవాలి బైబిల్. మీరు ఎందుకు చదవలేదు బైబిల్ చెప్పండి? ఇప్పుడు పోయి తింటారా ఇక ఆడికి పోయి కొండకాడికి పోయి ఫస్ట్ బైబిల్ చదివి తినుండ్రి. అలా ఇప్పుడు చర్చ్ ఇంటికి పోతారా, ఫస్ట్ బైబిల్ చదువుండి, చదివినాకనే చేయి కడుక్కొని తినుండి. లేకపోతే ప్రార్థన అయిపోగానే అందరూ మీ ఫస్ట్ ఒక అధ్యాయం చదివినాకనే వండి ఇడికించి. ఎవరెవరు ఏ అధ్యాయం కాడ ఉన్నారు చెప్పండి నాకు. మీరు ఇప్పుడు బైబిల్లో ఎక్కడ చదువుతున్నారు బైబిల్ని? ప్రకాష్ చెప్పు. ఇరవై పద్య ఎప్పుడు చదివినావు? నిన్న రాత్రి. ఓకే. అంటే కొంతమందికి రాత్రి చదువుకునే అలవాటు కూడా ఉంటుంది, పొద్దుగాల కుదరదు హడావిడి, రాత్రి చదువుకునే అలవాటు ఉంటుంది. అయితే ప్రకాష్ ఇలా రాత్రి చదువుతాడు మళ్ళా. మీరు ఎక్కడున్నారు చెప్పండి? సెకండ్ దినవృత్తాంతంలో ఏం అధ్యాయం అమ్మ? మూడో మూడో అధ్యాయం. మీరు మీరా బైబిల్ ఏడ చదువుతున్నారు? ఏ అధ్యాయము? Genesis thirteen. Right, very good. Zerubbabel చెప్పండి. మీరు చెప్పరా? నేను ఇంతసేపు నేను సమర్పించుకొని నేను అన్ని ఇడిచిపెట్టుకొని వచ్చి ఈడు ఉంటే మీరు బైబిల్ కూడా చదువుతలేరు, నా ఇజ్జత్ తీస్తున్నారు మీరు అందరు. ఇప్పుడు ముగింపు ప్రార్థన చేస్తా, అందరు ఒక్కొక్క అధ్యాయం చదివినాకనే ప్రార్థన చేసుకొని వెళ్ళి ఇక మీరు ఏం తింటారో తినుండ్రి. మీరు అబ్రహామే తింటారో పేతురు తింటారో నాకు తెలియదు. ఫస్ట్ ముందు బైబిల్ తినుండ్రి. మీ ఆత్మను అనారోగ్యంలో పెట్టి ఐసీయూలో పెట్టి మీరు ఊరేగితే ఏం లాభము? ఏమండి? బాగున్నావా అంటే మొన్న ఒక ఆయన అడిగిండు, బాగలేనని చెప్పిన. ఒక అట్లా అంటావు మరి ఎట్లా? కొందరు నాకు క్యూర్సల్ గురించి కాల్ చేస్తారు. కాల్ చేసి కొందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మార్క్ బాబా మాట్లాడేది, మార్క్ బాబును బాగున్నారా అని అంటారు కదా. మీరు ఎట్లున్నారు అంటాం కదా. బాగున్నా కానీ ఏ ఏం లేదు మొన్ననే క్యాన్సర్ వచ్చింది. మరి ఏడ బాగున్నావు నువ్వు? నువ్వు బాగానే లేవు, బాగున్నానని చెప్తున్నా అంటే ఇది అలవాటైంది అందరికీ. తప్పు తప్పు చెప్తున్నారు. క్యాన్సర్ రోగం పెట్టుకొని మంచిగా ఉన్నాను ఎట్లా అంటారండి? ఎట్లున్నారంటే క్యాన్సర్ వచ్చింది, రోగం అనారోగ్యంగా ఉన్నా అని చెప్పాలి. మొన్న ఒక ఆయన నాకు ఫోన్ చేసిండు, మేము చాలా టెన్షన్లు ఉన్నాం, ప్రోడక్ట్ రావట్లేదు, డబ్బులు పంపించినాము, బాగున్నావని అంటున్నాడు ఆయన ఆఫీసర్. ఏడ బాగుంటే సార్, బాగలేకనే కదా నీకు ఫోన్ చేసిన, మీకు బాగలేకనే ఫోన్ చేయమన్నా కదా మీకు అంటే, నువ్వు భలే మాట్లాడుతున్నావు. భలే కదా సార్, ఉన్న ముచ్చట చెప్తున్నా.
అందరికీ అబద్ధాలు మాట్లాడి అలవాటు అవుతున్నది. నేను ఇప్పుడు ఏం చెప్పినా చెప్పుండ్రి. ఇప్పుడు ముగింపు ప్రార్థన చేయంగానే మీ మీ బైబిల్స్లో ఏ అధ్యాయమో అది చదివి ప్రార్థన చేసుకొని పోవాలి. ఆగమా మురకకుర్రి, నేను మీ అన్నం పాసిపోవాలని ప్రార్థన చేస్తా, లేకపోతే చీమలు పట్టాలని ప్రార్థన చేస్తా, చెప్తున్నా. మీ అన్నము పాసిపోవాలన్నా పాసిపోద్దా? మిమ్మల్ని అందరిని అడిగినా కదా, ఆయన కొత్త ఆయన వచ్చిన ఆయన అడిగితే ఇప్పుడు ఏ ఇవాళ ఏమధ్యాయం చదివినవే? ప్రేయర్ అయిపోగానే మీ అధ్యాయం ఏదో చదువుకొని పోవాలి ఇడికించి ఇప్పుడు. లేకపోతే ఇవాళ మీకు పాసిపోయిన అన్నమే. ఓకేనా? మనం చదువుకున్న కీర్తన మాట చదువుకొని ముగించుకుందాం రండి. ఏం చదువుకున్నాము? నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం. దీని తర్వాత చిన్నపిల్లలకు ఒకటి విషయం ఉంది. పద్నాలుగవ కీర్తన, పన్ నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ చరణం. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. బైబిల్ని బట్టి సంతోషించండి. నాకు బైబిల్ ఉంది చాలు, సంతోషించడం నేర్చుకోండి. దయచేసి చెప్తున్నా, మీ గడ్డాలు పట్టుకుంటా, మీ గదవ పట్టుకుంటా, బైబిల్ని బట్టి సంతోషించారు, దేన్ని బట్టి సంతోషించకండి. అన్ని వేస్ట్ ముచ్చట్లు. బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. ఈ రోజు నుంచి నాతో పాటు ఒక లాస్ట్ తీర్మానం చేయండి. ఈ రోజు నుండి నేను రోజు కనీసము ఒక అధ్యాయమైన చదువుతానని ప్రమాణము చేయుచున్నాను. మీరు చెయ్యరా చెప్పండి? ఈ రోజు నుండి రోజు కనీసం ఒక్క అధ్యాయమైన బైబిల్ చదువుతానని మీద ప్రమాణము చేసి, మా మమ్మీ డాడీ మీద ప్రమాణం చేసి, మా పిల్లల మీద ప్రమాణం చేసి, నా మీద ఒట్టేసుకొని దేవుని ముందు, అందరు చెప్పండి, దేవుని ముందు తీర్మానము చేసుకొనుచున్నాను. అర్థం చెప్పకపోతే కూడా ఈ యొక్క తీర్మానము స్థిరపరచబడును గాక.
అందరూ అన్నారు ఆమేన్. మీరు అందరు చేసినట్టే ఇప్పుడు మీరు ఎవరైనా తప్పించుకుందామని చూస్తే కూడా. అర్థమైందా? మీరు బైబిల్ చదవకపోతే ఎట్లయినా ఆశీర్వాదాలు రావు. మీరు చేసిన ప్రమాణం నిలబెట్టుకోకపోతే కూడా ఆశీర్వాదం రాదు, ఆశీర్వాదం కట్ అయిపోతుంది. అర్థమైందా? ఆశీర్వాదం కట్ అయిపోతుంది. ఇప్పుడు ఆశీర్వాదం కావాలన్నా వద్దా? మేము బైబిల్ చదివి, చెప్పండి, మేము బైబిల్ చదివి పరలోక దీవెనలన్నీ పొందుతాము, పరలోక ఆశీర్వాదాలన్నీ మాకు కలుగునుగాక, బైబిల్లోని దీవెనలన్నీ మాకు కలుగునుగాక, మా కుటుంబానికి కలుగునుగాక, మా బంధువులందరికీ కలుగునుగాక, మా సంఘస్థులందరికీ కలుగునుగాక. యేసు నామములో తీర్మానిస్తున్నాము తండ్రి, ఆమెన్. మీరు ఇక చదవకపోయినారు అనుకోండి బైబిల్, ఇక దేవుడు చూసుకుంటాడు మిమ్మల్ని. అర్థమైందా? ప్రార్థన చేసుకుందారండి. కృపగల తండ్రి, దయగలిగిన దేవ, వందనాలు. మేము చేసిన తీర్మానంలో ప్రమాణంలో ఏమైనా తప్పు ఉంటే మమ్మల్ని క్షమించండి. కానీ మా ఆశ, మా తపన, నిన్ను చదువుతూనే కదా ప్రభువా మాకేమైనా విషయాలు తెలుస్తాయి. నువ్వు మాలోనికి వస్తేనే కదా ప్రభువా నీ జీవము, నీ శక్తి, నీ బలం మాలోనికి వస్తుంది. తండ్రి, మీరే కృప చూపి సహాయం ఇచ్చండి. అయ్యా, మేము చేసిన తీర్మానంలో, మేము చేసిన ప్రమాణంలో ఏదైనా పొరపాటు ఉంటే దాన్ని తొలగించండి, క్షమించి వేయండి. కానీ మమ్మల్ని దీవించండి. అందరూ బైబిల్ చదివే నాయనా, బైబిల్ చదివేటువంటి వారు అవుదురుగాక, బైబిల్ చదివి దాన్ని ధ్యానించే వారు అవుదురుగాక, బైబిల్ని జీర్ణించుకునే వారుగా తయారవుదురుగాక. అట్టి కృప మీరు దయచేయండి. మీరు దీవించి ఆశించమని, ఘనత మహిమ ప్రభావాలు మీ కార్యపు సకల ఆటంకాలు లయపరుస్తూ మమ్మల్ని అందరినీ దీవించి నడిపించమని లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ బైబిల్ని మేము సర్వసంపదలుగా భావించి నీ మార్గములలోనే సంతోషించే వారంగా మేము తయారవుదాం గాక. అట్టి కృప దయచేసి దీవించమని యేసునామములో ప్రార్థించబడుకున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మిక సహవాసం ఇక్కడ మనకు భూలోకం సకల భక్తుడికి తోడైండి. యేసు వచ్చేంత వరకు మన లోకలంత వరకు దేవుని కృపా కాపుదల సంరక్షణ నిరంతరం తోడైండును గాక. ఆమేన్. రైట్, మంచిది. మరి ఈరోజు చెప్తున్నావా ప్రకాష్?